Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి ఇప్పుడు ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులను నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించు ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు తెలియజేశారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ కూడా చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోగా ప్రతి రైతుకి ఈ రైతు రుణమాఫీ డబ్బులని జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్కరి రైతుకి ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి తెలియజేశారు. ఈ కేవైసీ ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది. ప్రత్యేకంగా వెల్లడించగా ఈ కేవైసీ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని, ఇలా చేయించుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ కాబోతున్నట్లు కూడా ప్రత్యేకంగా వెల్లడించారు. అదేవిధంగా వారు వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ రైతు భరోసా కేంద్రంలోనూ అప్లై చేసుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్క రైతుకి డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ కాబోతున్నట్లు కూడా తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you for watching our video.